విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి సింహంలో సంచారం చేస్తూ 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు 4వ తేదీన సింహంలోకి ప్రవేశించి 18 రోజులు అక్కడే సంచరించి 23వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కన్యలో సంచరిస్తున్న శుక్రుడు 18వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోనూ కేతు కన్యలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వస్త్ర వస్తు ఆభరణ ప్రాప్తి ఉంటుంది. చిన్న చిన్న చికాకులు తొలగి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటారు. విలాసవంతమైన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యాభ్యాసం చేసేవారికి, రీసెర్చ్ చేయదలిచిన వారికి ఆశించిన సీట్లు లభిస్తాయి. వారి పరిశోధనలో అద్భుతమైన ప్రతిభను కనపరుస్తారు. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి దూర ప్రదేశాలకు బదిలీలు అవుతాయి. అయినప్పటికీ వీరికి అనుకూలంగానే ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసంలో అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాన్ని విస్తరిస్తారు. తద్వారా ఖర్చులు అధికమవుతాయి. అయినప్పటికీ ఖర్చులను మించిన ఆదాయం కూడా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి నిమిత్తం దూర ప్రయాణాలు చేయడం వల్ల ఇంటికి దూరంగా నివసించవలసి ఉంటుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి చివరి 2 వారాలు అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. మొదటి 2 వారాలు మాటను కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. చిన్న చిన్న మాటలే పెద్ద పెద్ద గొడవలకు దారితీస్తాయి. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న చికాకులు, ధన వ్యయం అధికంగా ఉంటుంది. వీటి నుంచి తప్పించుకోవడానికి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వస్త్ర వస్తు ఆభరణ ప్రాప్తి ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న చికాకులు తొలగి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. విలాసవంతమైన వాహనాలు, విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింద నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కర్కాటక రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవికి కుంకుమార్చన చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.